తమకు 12 సంవత్సరాలుగా విద్యాబోధన చేసి నేడు బదిలీపై వెళ్తున్న ఉపాధ్యాయురాలను తమను విడిచి వెళ్ళవద్దంటూ విద్యార్థులు హత్తుకొని కన్నీరు పెట్టుకున్నారు. మెదక్ జిల్లా మాసాయిపేట మండలం చెట్ల తిమ్మాయిపల్లి గ్రామంలోని ప్రభుత్వ ప్రాథమికోన్నత పాఠశాలలో అరుణ, రేణుక అనే ఇద్దరు ఉపాధ్యాయులు గత 12 సంవత్సరాలుగా విధులు నిర్వహించారు. నిన్న జరిగిన బదిలీలో వారు ఇతర ప్రాంతాలకు బదిలీపై వెళ్తున్నారు. దీంతో విద్యార్థులు ఒక్కసారిగా తమను విడిచి వెళ్ళవద్దంటూ ఉపాధ్యాయురాలను అడ్డుకొని కన్నీరు పెట్టుకున్నారు. విషయం తెలుసుకున్న గ్రామస్తులు సైతం పాఠశాల వద్దకు చేరుకొని విద్యార్థులకు నచ్చజెప్పి ఉపాధ్యాయురాలికి వీడ్కోలు పలికారు. ఈ సందర్భంగా ఉపాధ్యాయురాలు రేణుక, అరుణ సైతం కన్నీరు పెట్టుకున్నారు.